ఇవాళ ఉన్నాయి ఈ ప్రాంతంలో మరి పేదలకు నీరు కావాలన్నా రెండు పంటల పండి పోతల దానికి 4,909 కోట్లు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత శాంక్షన్ ఇచ్చి మరి పోలవరంతో పాటు దాన్ని కూడా 3,500 కోట్ల రూపాయలు పనిచేయించారు. మెయిన్ కాలువలు అయిపోయినాయి, మోటార్లు బిగించేశారు, అన్నీ అయినాయి. తర్వాత మీకు ఒకటే పాత పేపర్లు తిరిగేస్తే తెలుసుద్ది. మరి ఈ ప్రభుత్వం రాగానే ఫస్ట్ పేపర్ స్టేట్మెంట్ ఇచ్చింది. ఎమ్మెల్యే గారు చింతలపూడి ఎత్తిపోతలు మేము పూర్తి చేస్తామన్నారు. పార్లమెంట్ సభ్యులు భద్రాచలం నుంచి కొవ్వూరు వరకు, కొవ్వూరు నుంచి భద్రాచలం వరకు రైల్వే లైన్లు వేస్తామండి తప్పకుండా ఈ 5 సంవత్సరాల దాంట్లో అని చెప్పారు. కానీ ఈ ప్రాజెక్టు పూర్తి చేయకుండా చింతలపూడి 1900 కోట్ల రూపాయలు అప్పు తీసుకుని దీని మీద నాబార్డు నుంచి రుణం వేరే దానికి వాడేశారు. దాని ద్వారా మనకు పంటలకు నీళ్లు రావట్లేదు. ఇవాళ రైతాంగం చూస్తే బోర్లు నీరు అడుక్కెళ్ళిపోయి మోటార్లని రిపేర్ చేయించలేక, కరెంటు సరిగ్గా లేక, కరెంటు సరిగ్గా ఉంటుందా? రోజుకి ఎన్నిసార్లు పోతుంది కరెంటు? 10-15 సార్లు కరెంట్లు పోతున్నాయి. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ లో పని లేదు. మామూలు అయితే మస్తుగా లాగేస్తున్నారు, మన జేబులన్నీ ఖాళీ అయిపోతున్నాయి, పనులు అయితే జరగట్లేదు. ఈ రకంగా ప్రభుత్వం నడుస్తుంది.